హాయ్ అండి, welcome back to our channel K K arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీగా జంతికలను ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూస్తున్నానండి. వీడియో చివరి వరకు చూసేసి స్కిప్ చేయకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రెండు సోళ్ళ వరకు బియ్యపిండి తీసుకున్నానండి. ఈ సోల్తో నేను కొలుచుకున్నాను. అలాగే ఒక సోల్ వరకు శనగపిండి తీసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఈ రెండు పిండిలు కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. మనం ఈ పిండిని జల్లెడ పట్టే తీసుకోవాలండి, లేదంటే చక్రాలు కూడా పేలిపోతాయి నూనెలో వేసినప్పుడు. చాలా జాగ్రత్తగా జల్లెడ పట్టే తీసుకోవాలి. దీనిలోకి వాము వేసుకోవాలండి. పిల్లలకి డైజెషన్కి, పెద్దవాళ్ళకైనా డైజెషన్కి చాలా బా యూజ్ అవుతుంది. వాము వేసుకోవాలి తప్పకుండా. అలాగే టేస్ట్కి సరిపడా కారం వేసుకుంటున్నాను. నేను కల్లుప్పు వాటర్లో వేసుకొని కలుపుకున్నానండి. మనకు టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వాటర్లో వేసేసుకుని మిక్స్ చేసేసుకున్నాను. మీరు సాల్ట్ కూడా డైరెక్ట్గా పిండిలో వేసుకొని కలుపుకోవచ్చండి. నేను కల్లుప్పు కరగదు కాబట్టి వాటర్లో వేసి కరిగించుకుని ఆ వాటర్తో పిండి అయితే కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిలో ఈ వాముని అలాగే కారంని మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఉప్పు కరిగించుకున్న వాటర్ వేసి పిండి మొత్తాన్ని కలిపేసుకుంటున్నాను. ఈ ఉప్పు అనేది మనం టేస్ట్ చూసుకొని కావాలి అనుకుంటే ఇంకొద్దిగా వేసుకొని కలుపుకోవచ్చండి. కల్లుప్పు పిండిలో వేస్తే కరగదు కాబట్టి వాటర్లో వేసి కరిగించుకొని పిండి ముద్దలాగా రెడీ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గట్టిగా అయితే పిండిని కలుపుకోవాలి. ఏ మాత్రం లూజ్ అయినా కానీ మనకి ఆయిల్ పీల్చేస్తాయి. అలాగే కాలడానికి కూడా చాలా టైం పడుతుందన్నమాట. ఈ విధంగా గట్టిగా కలిపేసుకొని ఒక ముద్దలాగా చేసేసుకొని ఒక పక్కకు పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం దీనిలో నుంచి కొద్ది కొద్దిగా తీసుకొని మురుకులు గొట్టంలో పెట్టేసుకొని నువ్వు వేడి వేడి నూనెలో వత్తేసుకోవాలండి. అప్పుడు మనకి క్రిస్పీగా మురుకులు అయితే రెడీ అయిపోతాయి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మురుకులు గొట్టాన్ని అయితే తీసుకొని మనం నూనెలో వేసేసుకోవచ్చండి. చూసారు కదా, నేను ఇది పాత మురుకులు గొట్టం అండి. అప్పట్లో ఇలా వచ్చాయి కదా, చూసారు కదా, దీనిలో అయితే చేస్తున్నాను. కొన్ని దీనిలో చేశాను, కొన్ని అయితే మామూలుగా చిన్న గిద్దెలతో చేశానండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మురుకులు గొట్టంలో పెట్టుకున్నాం కదండి, దీన్ని ఆయిల్లో నొక్కేసుకోవాలి. పెద్ద కళాయి పెట్టుకున్నాను కాబట్టి నేను రెండో మురుకులను కూడా ఒత్తేసుకుంటున్నాను వేరొక పక్కన. ఈలోపు మనకి రెండు సమానంగా కాలుతాయి అన్నమాట. మనకు కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత పొంగు అనేది అణిగిపోతుందండి. అప్పుడు తీసేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా పొంగు అణిగిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసుకుంటే మనకి టేస్టీ మురుకులు అయితే రెడీ అయిపోయాయండి. అంతేనండి, సింపుల్గా మురుకులు అయితే రెడీ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి స్నాక్స్ లాగా అయితే చేసి పెట్టేయచ్చండి. చూసారు కదా, ఈ విధంగా నేను ఇంకొక సైజు మురుకులు గొట్టం తీసుకొని ఈ విధంగా రెడీ చేసేసుకున్నాను.
ఇవి మనకి డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు టీ టైమ్ స్నాక్ లాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.